అందరికీ శుభోదయం. నా పేరు ఎస్ ప్రశాంత్. నేను కేవీ పాఠశాలలో 6వ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు భాషా భాగాలు. భాషా భాగాలు 5 రకాలు: నామవాచకం, సర్వనామం, విశేషణం, క్రియ, అవ్యయం. నామవాచకం: పేర్లను తెలిపే పదాలను నామవాచకం అంటారు. ఉదాహరణ రామయ్య, తోట, చెట్టు మొదలైనవి. సర్వనామం: నామవాచకాలు బదులుగా ఉపయోగించే పదాలను సర్వనామం అంటారు. ఉదాహరణ వాడు, ఈమె, నేను మొదలైనవి. విశేషణం: నామవాచకం, సర్వనామం యొక్క గుణాలను తెలిపే పదాలను విశేషణం అంటారు. ఉదాహరణ అవి ఎర్ర గులాబీలు, ఇది పెద్ద సూట్ కేసు. క్రియ: కర్త చేసే పని తెలుపు పదాలను క్రియ అంటారు. ఉదాహరణ పావలి పాట పాడుతున్నది. అవ్యయం: లింగ వచన విభక్తులు చేత ఎటువంటి మార్పు లేకుండా పదాలను అవ్యయం అంటారు. ఉదాహరణ అక్కడ, అయ్యో, ఓహో, ఎలా, ఆహా. ధన్యవాదాలు.